సౌత్ సెంట్రల్ చరిత్రలోనే మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యుడు పోరిక బలరాం నాయక్ గారు ఇక్కడ యువతని ఆదర్శంగా తీసుకొని యువత కొరకు 908 కోట్ల ప్రాజెక్టు, రైల్వే ప్రాజెక్టు తేవడం మానుకోట ప్రజలు చాలా ఆనందంగా వ్యవహరిస్తూ ఉన్నారు. గతంలో కూడా పోరిక బలరాం నాయక్ గారు ఉన్నప్పుడే ఈ పార్లమెంట్కి అభివృద్ధి జరిగింది. మళ్ళీ 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ రాగానే పోరిక బలరాం నాయక్ గారు ఈ వెనుకబడ్డ ప్రాంతానికి, గిరిజన ప్రాంతానికి నీళ్లు కావచ్చు, నిధుల గురించి కేంద్రంతో కొట్లాడి ఇక్కడ నిధులు తేవడం జరిగింది. గతంలో కూడా పోరిక బలరాం నాయక్ గారు ఇక్కడ గెలిచినప్పటికీ, కేంద్ర మంత్రి చేసినప్పటికీ కూడా రోడ్లు కావచ్చు, ఏకలవ్య స్కూళ్ళు కావచ్చు, గురుకులాలు కావచ్చు, అప్పట్లో ఉన్న అభివృద్ధికి కావాల్సిన ఈ ప్రాంతానికి కావాల్సిన అన్ని నిధులు తీసుకొచ్చిండు. కానీ గత ప్రభుత్వంలో మాత్రం ఇక్కడ 2 సార్లు బయ్యారం ఉక్కు పరిశ్రమ కొరకు, సెంటిమెంట్ల కొరకు 2 సార్లు ఎంపీగా గెలిపించారు బీఆర్ఎస్ పార్టీకి. కానీ నీళ్లు కాదు కదా, నిధులు కాదు కదా, ఏం తేలేదు. ఇప్పుడు బలరాం నాయక్ గారు గెలిచిన వెంటనే మానుకోట రూపురేఖలు, పార్లమెంట్ రూపురేఖలు మారుతూ ఉన్నాయి. 300 ఎకరాలలో అభివృద్ధికి, అదేవిధంగా ఇక్కడున్న ఉపాధి, యువతకు ఉపాధి కల్పించడంలో ముందున్నాడు బలరాం నాయక్ గారు. చాలా కృషి చేసి ఇక్కడ ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ ప్రకారం, అదేవిధంగా మహబూబాబాద్ రూపురేఖలు మారుతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగాలు కావచ్చు, అదేవిధంగా పెట్టుబడిదారులు కావచ్చు, పోరిక బలరాం నాయక్ గారు ఇక్కడ తేవడం చాలా కృషిగా ఉంది. మానుకోట ప్రజలు చాలా ఆనందంతో ఉన్నారు. జై.